తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. అద్దె ఇల్లు ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసి వస్తుంది, అద్దె ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన వస్తువులు ఏమిటి, ఈ విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అద్దె ఇల్లు మారడానికి బుధవారము, గురువారము, శుక్రవారము చాలా మంచివి. ఆదివారము, సోమవారము, మంగళవారము మారకపోవడమే మంచిది. అత్యవసరమైతే ఆదివారం రోజు మార్చుకోవచ్చును. పాడ్యమి, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ తిథులు చాలా మంచివి. సోమ మంగళవారాల్లో ఇల్లు మారకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే శని ఆదివారాల్లో ఇల్లు మారవచ్చు. అద్దె ఇంటికి మారేటప్పుడు తప్పనిసరిగా వాస్తుని చూసుకుని మారాలి. ఎప్పుడైనా అద్దె ఇంట్లో హాల్ మరీ విశాలంగా ఉంటే డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది. మారిన ఇంట్లో వస్తువులు బాగుంది అని చెప్పడానికి ఒకే ఒక్క ముఖ్య విషయము, అద్దె ఇల్లు మారగానే మొదటి రోజు నిద్ర చేసినప్పుడు ఏ పీడకలు రాకుండా ప్రశాంతంగా నిద్రపోతే ఆ ఇంట్లో వాస్తు దోషం లేదు అన్నట్లు. అద్దె ఇంట్లోకి చేరేటప్పుడు పాలు పొంగించి వినాయకుడికి, లక్ష్మి, విష్ణు, శివ కుటుంబము దేవుళ్లను పూజించాలి. అద్దె ఇంటికి మారేటప్పుడు తీసుకెళ్లవలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, ఉప్పు, చింతపండు, చక్కెర, బియ్యము, కందిపప్పు, పాలు తీసుకువెళ్ళాలి. పాలు పొంగించుటకు శుభ్రమైన పాత్రను, దేవుని పటాలను, పూజ సామాగ్రిని తీసుకుని వెళ్ళాలి. పాత చీపుర్లు, చాటలు, చెప్పులు, పాత బట్టలు, విరిగిపోయిన పగిలిపోయిన వస్తువులు తీసుకుని వెళ్ళవద్దు. అలాగే రోలు, సానలు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి. ఉంటే అద్దె ఇంట్లో వాస్తు దోషం ఉంటే అక్కడ దేవుని ఫోటో కానీ, ఆకుపచ్చని చెట్టు కానీ, నిండుగా ఉన్న నీళ్ల బిందెను కానీ ఉంచాలి. అప్పుడప్పుడు నీళ్లు మారుస్తూ ఉండాలి. అద్దె ఇంటిని కూడా సొంత ఇంటిలాగా శుభ్రంగా ఉంచుకున్న లక్ష్మీ కటాక్షము త్వరగా కలిగి సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.